రాజమౌళి గారి డైరెక్షన్లో సమంత, నాని కలిసి నటించిన ఈగ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్ రాబోతుంది. ఈసారి జక్కన్న తీయబోయే ఈగ 2లో రామ్ చరణ్ హీరోగా చేస్తుంటే సమంత హీరోయిన్గా చేస్తున్నారు. అయితే నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత ఏ సినిమా ఒప్పుకోలేదు. చాలా గ్యాప్ తర్వాత రాజమౌళి డైరెక్షన్లో రామ్ చరణ్కి జోడీగా ఈగ 2 చేయబోతున్నట్టు తెలుస్తుంది. రామ్ చరణ్తో సమంతకి ఇది రెండో సినిమా. ప్రస్తుతం సమంత చేతిలో సినిమాలేవీ లేవు. రాజ్ డైరెక్షన్లో వెబ్ సిరీస్ని మాత్రమే చేస్తూ సినిమాల మీద ఫోకస్ తగ్గించేశారు సమంత. అయితే సమంత రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇక మీద తన క్యారెక్టర్కు ఇంపార్టెన్స్ ఉన్న సినిమాలే చేస్తానని, ఏది పడితే ఆ సినిమాలు చేయనన్నట్టు చెప్పుకొచ్చారు. అదే టైంలో రాజమౌళి గారు చెప్పిన ఈగ 2 స్టోరీ సమంతకి నచ్చడంతో ఈ సినిమా ఓకే చేశారట. ఇప్పుడు రాజమౌళి గారు మహేష్ బాబుతో చేస్తున్న సినిమా కంప్లీట్ అయ్యాక ఈగ 2ని సెట్స్ మీద తీసుకెళ్లేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అలాగే ఈగ 2లో హీరో నాని గారితో ఒక స్పెషల్ రోల్ చేయించబోతున్నారట. ఈ సినిమా కోసం ఇటు సమంత ఫ్యాన్స్తో పాటు అటు రామ్ చరణ్ ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.